హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న దృశ్యాలు సాయిబాబా విగ్రహం అయితే కనిపిస్తుంది కదా. ఈ విగ్రహం మద్దిరాలపాడు ఆ ప్రధానమైన దారి వెంట ఒక ఇంటి ముందు అయితే వాడు ప్రతిష్ఠ చేసుకున్నారు. ప్రత్యేకంగా ఆలయం ఏం కాదు. మద్దిరాలపాడులో కోలాట ప్రదర్శన నుంచి ఉంటే మా కోలాట బృందం సభ్యులందరూ కూడా, మా గగన హర్షిత కూడా మేము కోలాటం చేయడానికైతే ఇక్కడ మద్దిరాలపాడు అయితే వచ్చాము. ఇక్కడ శ్రీ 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 కనక నాగార్పమ్మ కొలుపుల సందర్భంగా భీమవరపు వారు, పత్తిపాటి వారు దేవర కొలుపులకి ఇక్కడ ప్రోగ్రాం చేయడానికి అయితే వచ్చాము. కొంత సమయం ఇక్కడ సాయిబాబా విగ్రహం దగ్గర కొంత వీడియో తీసుకొని కొలుపుల వైపు అయితే సాగి వెళ్తున్నాము. మనకు ఫ్లెక్సీ కనిపిస్తుంది, శ్రీ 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 పసిడి నాగార్పమ్మ అమ్మవారి కొలుపులని. పసిడి నాగార్పమ్మ అన్న కనక నాగ నాగార్పమ్మ అన్న కనకం అన్న పసిడి అన్న ఒకటే కాబట్టి అందరూ కనక నాగార్పమ్మ అని పలకటం అలవాటు కాబట్టి కనక నాగార్పమ్మ అని చెప్పుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారి గుడి ప్రతిష్ఠ చేసింది ఈ సంవత్సరమే, రెండు వేల ఇరవై ఐదులోనే ప్రతిష్ఠ అమ్మవారి గుడిగా ఇది కట్టారు నూతనంగా. ఈ సందర్భంగా కొలుపులు నిర్వహించుకొని అమ్మవారి ప్రధానమైన విగ్రహం అయితే ప్రతిష్ఠ చేయాలని కొలుపుల పరంగా ప్రోగ్రాం అయితే జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామోత్సవానికి కోలాట ప్రదర్శన అయితే తన్నీరు అంకమరావు గారి ఆధ్వర్యంలో కోలాట ప్రదర్శన జరగబోతుంది. గుడి లోపల నాగార్పమ్మ తల్లి గుడి లోపల ఇలా ఆవులు బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి ప్రత్యేకంగా చేపించినవి. అలాగే అమ్మవారి విగ్రహం కూడా పక్కన కనిపిస్తుంది ఆవులు వెనక. ఈ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం సేపట్లో ప్రారంభం కాబోతుంది. అమ్మవారి ప్రధాన ఆలయం నుంచి ప్రోగ్రాం మొదలయ్యి గ్రామోత్సవంగా ఊరంతా తిరుగుతారనమాట. ప్రోగ్రాం మొదలైన చూద్దాము.
ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు, కనపర్తి అంకమ్మ ఎక్కడున్నా రావాలి. నువ్వు ఆపేవా? హలో, ఉప్పలపాడు అంకమ్మ, ఉప్పలపాడు శ్రీను, కనపర్తి అంకమ్మ ఎక్కడున్నా శ్రీ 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 భజనాగారము దేవరింటి దగ్గరకు రావాలి. భీమవరపు వారు, పత్తిపాటి వారు త్వరగా మీ కార్యక్రమాన్ని ముగించుకొని త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఏమండి, పిచ్చి పిచ్చి గారు కుమారుడు కలవకూరు వాస్తవ్యులు కోలాట మాస్టరు పిచ్చి కొడుకు ఎక్కడున్న దేవరింటి కాడికి రావాలి. పిచ్చి కుమారుడు తన్నీరు వారు, తన్నీరు వారు ఒడి రాజులు ఎక్కడున్న ఎక్కడికి రావాలి. కోలాట మాస్టరు.
తక్క తగిట తక్క దిమి అలాంగిక మోషిక వాహన కరుణాల వాల.
శివ పార్వతులకు ప్రేమ కుమార, ఇల్ల దేవుడవై గజగణనాథ, ఇల్ల దేవుడవై గజగణనాథ. తగ్గ తగిట తక్క ధీమి ఎలాంగిక పార్వతి నందన గణనాథ దాసుల బ్రోవగ దిగిరాజ. తక్క తగిట తక్క కరుణను చూపిన పావన మూర్తి, చూపిన పావన మూర్తి, ఇల్ల దేవుడవై గజగణనాథ, ఇల్ల దేవుడవై గజగణనాథ, ఇల్ల దేవుడవై గజగణనాథ. తక్క తగిట తక్క ధీమి ఎలాంగిక పార్వతి నందన గణనాథ, పార్వతి నందన గణనాథ, దాసుల భువగ దిగిరావా. తక్క తగిట తక్క ధీమి ఎలాంగిక తయ్యకు తజ్జెను తక్క తగిట తక్క ధీమి ఎలాంగ్ కుడి ఎడమ మధ్యలో ఎడే తక్క తగిట తక్క ధీమి ఎలా శరణంటిని మాయమ్మ కరుణించవే దుర్గమ్మ, శరణంటిని మాయమ్మ కరుణించవే దుర్గమ్మ. వెలసితివా ఆ శిఖరమున మా తల్లి దుర్గమ్మ, ఇలలో వెలసావా మా దేవతవైనావా, ఇలలో వెలసావా మా దేవతవైనావా. శరణంటిని మాయమ్మ కరుణించవే దుర్గమ్మ. తగ్గ తగిట తక్క విజయవాడలో వెలసితివమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ. వాడలో వెలసితివమ్మ, విజయములెన్నో ఇచ్చితివమ్మ. కనక దుర్గమాత మా విజయ దుర్గమాత, కనక దుర్గ మా విజయ దుర్గమాత. శరణంటిని మాయమ్మ కరుణించవే దుర్గమ్మ, శరణంటిని మాయమ్మ కరుణించవే మాయమ్మ. తక్క తగిట తక్క ధీమి ఎలాంగిక తయ్యకు తజ్జెను.